గారు మంత్రిగా ఉంటే ఆ ప్లాంట్ పెట్టడానికి కుట్ర పంతే ఈ కృష్ణానది జలాలు దోపిడీ కాకూడదని ఆ ఉద్దేశంతో కవిత మేడం తీసుకొచ్చి ఆ ప్లాంట్ను కూడా అడ్డుకోవడం జరిగింది. ఈ తెలంగాణ ఉద్యమంలో సబ్బండ వర్గాలు పాల్గొని ఈ తెలంగాణ రాష్ట్రం ఊరికే రాలేదు. కేసీఆర్ గారి యొక్క దీక్ష, కేసీఆర్ గారి యొక్క పట్టుదల, కృషి వల్లనే వచ్చింది. దాదాపు ముప్పై మూడు పార్టీలు దేశవ్యాప్తంగా ఒప్పించడం అంటే ఆషామాషి విషయం కాదు. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రణబ్ ముఖర్జీ కమిటీ వేసింది. ఆ కమిటీ కూడా కాలయాపన చేస్తూ అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకొని ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ కుట్ర పన్ని శ్రీకృష్ణ కమిటీ వేసింది. ఆ రోజు మహబూబ్నగర్ జిల్లాలో శ్రీకృష్ణ కమిటీ జస్టిస్ శ్రీకృష్ణ వచ్చినప్పుడు మేమంతా కలిసినాం. మీరంతా తప్పుడు నివేదిక ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయకూడదు, మా పాలమూరు జిల్లా బతుకులు చూడండి, కృష్ణానది మా పక్కనే ఉన్నా మాకు ఎటువంటి సాగునీరు లేదు, తాగునీరు లేదు, మా బతుకులంతా బొంబాయి, బొగ్గుబాయి, దుబాయ్ వలసలమే అయినాం. కాబట్టి మీరు మంచి నివేదిక ఇవ్వాలంటే ఆయన కూడా ఆరు పాయింట్లతో తప్పుడు నివేదిక ఇచ్చి ఎనిమిదో చాప్టర్ పెట్టి ఈ తెలంగాణ ఏర్పాటు చేస్తే ఇది నక్సలైట్ల చేతిలో పోతుందని ఒక తప్పుడు నివేదిక ఇచ్చి ఇంకా గందరగోళం చేసినాడు. అందుకే కేసీఆర్ గారు ఇవన్నీ కుట్రలు గ్రహించి దీక్షా దివస్ పేరుతోన నవంబర్ ఇరవై తొమ్మిది రోజు కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడనే నినాదంతో దీక్షా దివస్ చేసినారు. సబ్బండ వర్ణాలు, ఉద్యమకారులు, తెలంగాణ విద్యార్థులు, మహిళలు అందరూ కూడా పోరాటం చేయడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు విధిలేని పరిస్థితుల్లో తెలంగాణ ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ గొప్పతనం అంతా కూడా కేసీఆర్ గారికే దక్కుతుంది. ఇటువంటి మహానాయకుడు ఎక్కడా కూడా లేరు. ఎందుకంటే స్వరాష్ట్రం కోసం సత్నించి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత ఎన్నో అభివృద్ధి ఫలాలు మనం ముందు చూసినాం. మనం రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మరియు కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ ఎన్నో పథకాలు, దాదాపు కోటి ఎకరాలకు కాళేశ్వరం ప్రాజెక్టు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు, ఎన్నో అద్భుతమైన పథకాలు మన కళ్ళ ముందు ఉన్నాయి. కానీ నేడు ఆ పథకాలన్నీ ఎక్కడ పోయినాయి? మొన్న గత మూడు నెలల కింద మేము కేసీఆర్ గారిని పోయి కలిసినాం. నేను, సుభాష్, మన రామరెడ్డి అందరం. కేసీఆర్ గారు ఎంతో ధైర్యంతో చెప్పిన నాకు, సార్ ఎట్లుంటే మా పాలన ఎట్లయిందని అడిగితే, మీరు ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు, మీరంతా ఏం గడపర బట్టి దోవద్దు, గుడ్డలు బట్టి నరకొద్దు, పార్టీని అంటి పెట్టుకుందండి, కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ గతం చేసుకుంటుంది. మీరు మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులతో సమన్వయం చేసుకొని అక్కడ ఉన్న శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో మీరు ప్రజల సమస్యల మీద పోరాడండి, తప్పకుండా మనం అధికారంలోకి వస్తాము, మళ్ళీ మనం బంగారు తెలంగాణ దిశగా మన రాష్ట్రాన్ని పాలించుకుంటామని మాకు ధైర్యం చెప్పడం జరిగింది. కాబట్టి మనమంతా కూడా ధైర్యంతో ఈరోజు వాస్తవానికి అంటే ఈ మీటింగ్ చూసిన తర్వాత మళ్ళా మనం అధికార పార్టీలో ఉండాలని అనిపిస్తున్నారు. ఎందుకంటే సహజంగా ఓడిపోతే భయంతోనో కొంత ధైర్యం లేకుండా చాలా మంది రారు. కానీ ఎంతో మంది ధైర్యంగా సంతోషంగా ఇంకా మనం అధికార పార్టీ అనే ధైర్యంతోనే మనం వచ్చినాం. కాబట్టి మనందరం కూడా ఇదే స్ఫూర్తితో మన నాయకుల ఆధ్వర్యంలో ప్రజల తరఫున పనిచేసి తప్పకుండా రాబో స్థానిక సంస్థ ఎన్నికల్లో మన సత్తా చాటాల్సిన అవసరం ఉన్నది. మొన్ననే ఈ లగచర్ల సంఘటన గురించి హరీష్ అన్న మాకు ఫోన్ చేసిండు, శ్రీ కృష్ణా జలాల మీద మళ్ళీ చంద్రబాబు రేవంత్ రెడ్డి ఒకటై మళ్ళీ ఫ్లడ్ లైట్లు వేసుకుని రాత్రి కూడా పనులు చేస్తున్నారు, నువ్వు ఢిల్లీకి పోయి అడ్వకేట్లను కలవాలని చెప్తే నేను అన్న పంపిస్తే పోయినా. ఆ రోజు అక్కడ లగచర్ల బాధితులను కూడా కలవడం జరిగింది. అందులో ఒక నాయకు అంటాడు, అన్న రేవంత్ రెడ్డి ఒంటి గంట దొరుకుతాడు అంటున్నాడు. నేనే పరిస్థితి లేదు, ఎందుకంటే లేదన్నా రాత్రిపూట లైట్లు బంద్ చేసి మమ్మల్ని అంతా కొట్టి పోలీస్ స్టేషన్ వేసిండ్రు, అంత కోపం వస్తుంది అంటున్నాడు. అంటే ప్రజల యొక్క ఆలోచన విధానం చూడండి. మనం ఆ రోజు సొంత రాష్ట్ర సొంత నియోజకవర్గంలో ఓట్లేసి ప్రేమతో గెలిపించిన ప్రజల్ని కొట్టి జైల్లో వేసినారు. వాళ్ళ తరపున పనిచేసిన పోరాడుతున్న ఎమ్మెల్యేని అక్కడున్న దళిత, బీసీ మరియు లంబాడ రైతులు తీసుకుపోయి జైలు వేసినారు. కాబట్టి సొంత ప్రజలపైనే ఆయన ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళని ఓట్లేసిన పాపానికి జైలు పాలు చేసినారు. మొన్న ఇక్కడ మాగనూరు సంఘటన చూస్తే మన రామ్మోహన్ రెడ్డి గారు పోరాటం చేస్తే మద్దూరు పోలీస్ స్టేషన్ వేసిన. అంటే ప్రజల తరపున పోరాటం చేస్తున్న వ్యక్తుల్ని నువ్వు జైల్లో వేస్తే నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు? అక్కడ ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఫుడ్ పాయిజన్ జరిగింది. సరే, ముఖ్యమంత్రి అంటే కొత్త వ్యక్తి, పదవి కొత్త, ఇక్కడ ఉన్న నియోజకవర్గం కానీ జిల్లాలో ఎమ్మెల్యేలు అంతా కొత్త వాళ్ళు, వాళ్ళకి అనుభవం లేదు. ఈ జిల్లా కలెక్టర్ గారు కూడా పోయి అక్కడ పాపాలు తిన్నారు, డబరొట్టెలు తిన్నారు, తిన్నందుకే ఫుడ్ పాయిజన్ అని చెప్తారు. సిగ్గుండాలి. ఒక్కసారి కాదు, రెండు సార్లు, మూడు సార్లు ఫుడ్ పాయిజన్ అవుతుంది. అప్పుడు మన పరిపాలనలో ఉన్నప్పుడు గురుకుల హాస్టల్లో సీట్ల కోసం ఎమ్మెల్యేలు, మంత్రులు రికమెండ్ చేస్తే కూడా సీట్లు వచ్చాయి కదా, మెరిట్ ప్రకారం సీట్లు వచ్చినాయి. అక్కడ నాణ్యమైన విద్య, నాణ్యమైన ఫుడ్ ఇచ్చింది. ఎంతో మంది మన పరిపాలనలో ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కినారు, పైలట్లు అయినారు. మళ్ళీ ఇప్పుడు ఫుడ్ పాయిజన్తో వాళ్ళు చనిపోతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క చర్యల్ని మనం ఖండిస్తూ నిరంతరం మన నాయకుల ఆధ్వర్యంలో ప్రజల కోసం పోరాడుతూ ఈ యొక్క తెలంగాణ దీక్షా దివస్ రోజున ఈ కార్యక్రమాన్ని ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారికి మనస్ఫూర్తిగా మనమంతా ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడానికి మన నాయకులంతా శాసనసభకు వెళ్ళడానికి మనం సీరియస్గా కృషి చేస్తూ ప్రజల తరఫున పోరాటం చేస్తామని మరొకసారి మనం ప్రతినబూని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.